Praise the Lord. October 4వ తేదీ 2024 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యం. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రార్థనా పరులారా, ఉపవాస దీక్ష పరులారా, అంశాలు నెరవేర్పుకు ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రార్థన అంటేనే నేరుగా దేవునితో మాట్లాడే స్థితి అని మనం గ్రహించాలి. అందుకే యేసు ప్రభువారు ప్రార్థనతోనే దేనినైనా జయించగలమని, ఏ దుష్టశక్తినైనా పోగొట్టగలమని, ఏ శ్రమ అయినా జయించగలమని, ఏ ఆపదనైనా దాటగలమని రూఢిగా చెప్పుచున్నారు. ఒకనికి దయ్యం పడితే ఆయన శిష్యులు దాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఎంత ఆశ్చర్యం కదా! యేసు ప్రభువు శిష్యులు దయ్యములను వెళ్ళగొట్టలేకపోయారా అని ప్రజలకు సందేహం కలిగింది. అనుదినము యేసుతోనే ఉంటూ బోధలు వింటూ ఆయన బాటలోనే పయనిస్తున్నారు. దయ్యములను వెళ్ళగొట్టలేకపోయారు. ప్రజలలో ఎంతో చులకన. అయితే వారు ఉండటం యేసయ్యతోనే ఉంటున్నారు, కానీ ప్రార్థన లేదు. యేసు మాతోనే ఉన్నాడని ధీమా తప్పితే వారిలో ప్రార్థనా జీవితం లేదు. అందుకే యేసయ్య ప్రార్థన ద్వారా తప్పితే మరి దేని వలనైనను ఎటువంటి దయ్యములను, వ్యాధులను, బాధలను వెళ్ళగొట్టలేరు, స్వస్థపరచలేరు అని వారితో స్పష్టంగా తెలియజేశారు. కావున దేవుని ప్రియమైన జనాంగమా, ఈ ప్రపంచంలో మనము ఏ మూలన ఉన్న ప్రయాణములు చేస్తున్న, వృత్తిలో, గృహములలో, పొలములో, పనిచేసే ప్రదేశాల్లో, చివరికి ఆసుపత్రిలో ఎక్కడ ఉన్నానో సరే ప్రార్థించుట మానవద్దు. ప్రార్థన యొక్క అనుభవం ద్వారా మనము మన జీవితంలో ఎన్నో పొందలేదా? అదే మార్గంలో దృఢమైన విశ్వాసముతో కొనసాగి ఇప్పటికన్నా కొంచెం ఎక్కువ సమయం వీలైతే ఉపవాస ప్రార్థన నియమము పెట్టుకుని దేవుణ్ణి ప్రార్థిస్తే తప్పక అన్ని అంశాలు నెరవేర్చి గొప్ప జవాబు ఇచ్చువాడు సిలువునాథుడైన యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనల్ని బలమైన ప్రార్థనా పరులుగా రూపొందించి అత్యంత విలువైన ఫలములను అందుకునే కృపలతో నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you. Praise the Lord. మరనాత.